శ్రోతలకు నమస్కారం. కథాపుస్తకంకి స్వాగతం. ఈ రోజు మీరు వినబోతున్న కథ పేరు ఆత్మ బంధువు. ఈ కథను రాసినవారు శ్రీ సాయి గౌతమ్ గారు. ఈ కథ జులై 6, 2025న ఈనాడు ఆదివారం సంచికలో ప్రచురితమైంది. ఇక కథలోకి వెళ్దాం. ఆపద మొక్కులవాడ, అనాథ రక్షక, గోవిందా గోవిందా అంటూ తిరుమల తిరుపతి వెంకటేశ్వరుని దర్శించుకోవడానికి వచ్చిన జనం భక్తి పారవస్యంతో ఆ దేవదేవుణ్ణి తలుచుకుంటున్నారు. నేను జీవితంలో మొట్టమొదటిసారి తిరుమలకి వెళ్లాను. అప్పటికి క్యూలైన్లోకెళ్లి 3.5 గంటలైంది. జనం అంతసేపు వేచి ఉన్నా గోవిందనామస్మరణ మటుకు వదల్లేదు. చిన్నపిల్లల్ని సముదాయిస్తున్న తల్లిదండ్రులు, వృద్ధాప్యం మరచి వచ్చిన పెద్దలు, అన్ని రకాల జనాలు లైన్లో ఉన్నారు. నాకు నిజానికి భక్తి లేదు, దేవుడే లేడు అని నమ్మే నాస్తికవాదిని నేను. ఇప్పుడు కూడా నా కూతురికి తోడుగా రావాల్సొచ్చింది కానీ లేకపోతే ఇన్నేసి గంటలు లైన్లో ఎవరు నిల్చుంటారు అన్న వాదన నాది. చూస్తుండగానే లైన్లో నడుచుకుంటూ కంపార్ట్మెంట్లన్నీ దాటుకుని ఆ నామస్మరణ వింటూ ఆలయ ప్రధాన ద్వారం వరకు వచ్చేశాం. గడప దాటి ఒక్కసారి లోపలికెళ్లామో లేదో, ఏదో తెలియని అదృశ్య శక్తి నన్ను చుట్టుముట్టింది. మా అమ్మాయి తన 7 ఏళ్ల కొడుక్కి అదేరా వెంకటేశ్వరుడి గడ్డానికి తగిలిన గుణపం అంటూ అనంతాళ్వార్ కొట్టిన సంగతి చెప్తోంది. ఇంకా ముందుకు వెళ్తుండగా నాకు మరింత మైకం కమ్మినట్టు అనిపించింది. రంగనాయకుల మండపం దగ్గరకు వచ్చామని లైన్లో ఎవరూ అంటున్నట్టుగా వినిపించింది. నా శరీరం నా స్వాధీనంలో లేకుండా పోయింది. ఇంకొద్ది నిమిషాల్లో దర్శనం అయిపోతుంది, రూమ్కెళ్ళిపోయి రెస్ట్ తీసుకోవచ్చు అనుకుంటూ ఉండగా ఇలా అయిందేంటి? ఏదో మాయ ఆవహించినట్టు ఒక్కసారిగా నా 60 ఏళ్ల జీవితం నా కళ్ల ముందు వాలింది. నాకప్పుడు 7 ఏళ్లుంటాయేమో. స్కూల్ నుండి వచ్చిన నేను అమ్మతో ఆ రోజు జరిగిన విషయాలన్నీ చెప్తున్నాను. మా అమ్మ నేను చెప్పేవన్నీ వింటూ అన్నం పెడుతోంది నాకు. ఇంతలో నాన్నొచ్చారు. వస్తూనే హుషారుగా వంటగదిలోకొచ్చి, సుశీల బట్టలు సర్దు, తిరుపతికి టికెట్లు తెచ్చాను అన్నారు. అప్పటికి తిరుపతి గురించి చూచాయిగా వినడమే గాని ఎప్పుడూ వెళ్ళింది లేదు. కాని నాన్న ఉత్సాహం చూసి నేను కూడా గంతులేశాను. ప్రయాణానికి వారం ముందు నుండే మా ఇంట్లో హడావిడి మొదలైపోయింది. సరిగ్గా రేపు ప్రయాణమనగా నాకు విపరీతమైన జ్వరం వచ్చేసింది. అమ్మ ఉండిపోదామండి అన్నది నాన్నతో. స్వామివారు పిలిచినప్పుడే మనం వెళ్ళాలి, వాడిని అమ్మ చూసుకుంటుందిలే, మనం వెళ్ళొచ్చేద్దాం అని నన్ను మా నాన్నమ్మతో వదిలేసి అమ్మని తీసుకుని వెళ్లిపోయారు నాన్న. వెళ్లే ముందు అమ్మ నాకెన్నో జాగ్రత్తలు ధైర్యం చెప్పి బాధగానే వెళ్ళింది పాపం. నేను వెళ్ళి నీకు జ్వరం తగ్గించేయమని ఆ గోవిందుణ్ణి అడుగుతానే అని బుజ్జగించి మరీ చెప్పింది.
నా ప్రమేయం లేకుండానే ఆ గోవిందుడు నా తల్లిదండ్రుల్ని తన దగ్గరికి రప్పించుకుంటున్నాడు అని నాకు చాలా ఉక్రోషం వచ్చేసింది. అయినా ఎంతసేపు కళ్ళు మూసుకొని తెరిచేలోగా వాళ్ళు వచ్చేస్తారా అని నానమ్మ చెప్తుంటే నన్ను మురిపించే ప్రయత్నం చేసింది అనుకున్నాను. కాని ఆ గోవిందుణ్ణి చూడ్డానికి వెళ్లిన అమ్మా నాన్న తిరిగి రాలేదు. బస్సు బోల్తాపడి అక్కడికక్కడే చనిపోయారట. ఇదే నా జీవితంలో తగిలిన తొలి ఎదురు దెబ్బ. ఇక ఆ రోజు నుండి ఆ గోవిందుడిని కాని మరే దేవుణ్ణి కాని మొక్కినట్టు కూడా నాకు గుర్తులేదు. అంత పిచ్చి కోపం నాకు దేవుడంటే. దేవుణ్ణి ఎవరు పొగిడినా దండం పెట్టమని చెప్పినా నాకు నచ్చదు. నేను ఏనాడు దండం పెట్టలేదు, పెట్టిన వారిని ఆపనూ లేదు. నేను నమ్మనంతే. నాకు ఇతరుల నమ్మకంతో సంబంధం లేదు. అవి నేను యూనివర్సిటీలో చేరిన రోజులు. అమ్మా నాన్న లేక ఇల్లు గడవడానికి కష్టమై డిగ్రీ మధ్యలోనే చదువు మానేయమంది నానమ్మ. కాని ఇన్ని మంచి మార్కులొచ్చి టీచర్లందరి పొగడ్తలు అందుకున్న నేను చదువు మానేసి కూలి పనికి వెళ్లడం నాకిష్టం లేదు. ఏం చేయాలో తోచలేదు. ఆ రోజు ఆదివారం. వీధిలో నడుచుకుంటూ వెళ్తున్నాను. అప్పుడే మా ఊరి కరణంగారబ్బాయి గోడమీద ఏదో రాస్తూ కనిపించాడు. దస్తూరి బాగున్నా ఆ పిల్లాడు రాసిన 2 వాక్యాల్లో 4 తప్పులున్నాయి. వాటిని నేను సరిచేసి రాశాను. అది చూసిన కరణంగారు, నువ్వు మాణిక్యంగారి మనవడివి కదూ అని అడిగారు అభిమానంగా. అవునన్నట్లు తలాడించాను. చూశావుగా బాబూ, మావాడు చదువులో ఎంత వెనకపడ్డాడో, నీకు ఖాళీ ఉన్నప్పుడు వచ్చిపోతూ ఉండు అన్నారు. ముందు ఊరికే కాలేజీ అయిపోయాక కాలక్షేపానికి వెళ్లేవాణ్ణి. 4 రోజుల్లో నేను వాళ్ళ అబ్బాయికి నేర్పే తీరు చూసి మెచ్చిన కరణంగారు నెలకి కొంత డబ్బు నాకివ్వడం ఆరంభించారు. అనుకోకుండా వచ్చిన అవకాశాన్ని వినియోగించదలుచుకుని ఇంకో నలుగురిని కూడా పోగేసి ట్యూషన్ చెప్పడం మొదలుపెట్టాను. నా కాలేజీ ఫీజుకు పోగా ఇంకా నా ఖర్చులకు కూడా డబ్బులు మిగిలేవి. డిగ్రీ పూర్తయ్యే నాటికి నేను కూడబెట్టిన డబ్బులు అక్షరాల 500. అది అప్పట్లో చాలా పెద్ద మొత్తం. ఆ ఏడాది మా ఊరి ఉత్సవాలకి నన్ను చందా అడిగారు మా స్నేహితులు. ఛ, నేను కష్టపడి సంపాదించుకున్నవి ఆ కదలని బొమ్మకి ఇవ్వడానికి కాదు అన్నాను నేను. వాళ్ళు తప్పు తప్పురే, కళ్ళు పోతాయి అని లెంపలేసుకున్నారు. నేను మటుకు ఏం పట్టనట్టు ఊరుకున్నాను. ఎంత చదువుకున్నా ఏం లాభం, సరైన పెద్దవాళ్ల సిఫారసు లేకపోతే ఇలాగే ఉంటుంది అని అనుకున్నాను నేను ఉద్యోగ వేటలో పడ్డప్పుడు. యూనివర్సిటీలో చదువు పూర్తి చేసి బయటికి వచ్చిన నాకు దిక్కు తోచలేదు. ఏ ఉద్యోగం రాలేదు. అన్ని మంచి మార్కులొచ్చినా ఇలా ఉన్నానెందుకు అన్న ప్రశ్న తలెత్తింది. దానికి కారణం నన్ను ఉద్యోగంలో చేర్చుకోమని చెప్పేందుకు తెలిసిన వాళ్ళెవ్వరూ లేరు. అంత పెద్ద మనుషులతో పరిచయాలు నా బోటి వారికి ఎక్కడ్నుండొస్తాయి? గోరు చుట్టు మీద రోకటిపోటన్నట్టు మా నానమ్మ కూడా అప్పుడే చనిపోయింది. ఈ లోకంలో నాకంటూ మరెవ్వరూ లేకపోవడం, నిరుద్యోగం నన్ను మానసికంగా ఆర్థికంగా బాగా చితికిపోయేలా చేశాయి.
సరిగ్గా అప్పుడే కలిశారు మా దూర బంధువు గోవిందరాజులు గారు. మా నానమ్మ చనిపోయినప్పుడు చూడ్డానికి వచ్చిన ఆయన నా గురించి వాకబు చేశారు. విషయం తెలిసి, అరేరే ఇంత మంచి కుర్రాడు ఖాళీగా ఉండిపోకూడదే అనుకుని తనకు తెలిసిన వారిని సంప్రదించి దేవాదాయ ధర్మాదాయ శాఖలో నాకు చిన్న ఉద్యోగం ఇప్పించారు. గుళ్ళో పనే అయినా నేను ఏనాడూ ఆ దేవుడికి మొక్కింది లేదు, కనీసం అటువైపు చూసింది లేదు. నా పని మాత్రం నిబద్ధతతో చేసేవాడిని. ఆర్థికంగా కాస్త నిలదొక్కున్న రోజులవి. ఇంట్లోకి సోఫా, బీరువా, మంచం ఒక్కొక్కటి కొనుక్కోగలిగే స్తోమత, ధీమా వచ్చాయి నాకు. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఒంటరిగా బతకడం అలవాటైపోయింది. ఏ తోడు లేకుండా జీవితం మొత్తం ఇలాగే ఉండిపోవాలి అన్నది నా ఆలోచన. పెళ్లి, పిల్లలు, వాళ్ల ఆలనా పాలన నాకు సరిపడే పనులు కాదని అప్పట్లో నా అభిప్రాయం. సరిగ్గా అదే సమయంలో ఒకరోజు గుళ్ళో ఒక అమ్మాయిని చూశాను. చాలా చూడముచ్చటగా ఉంది. అంతవరకు నేను ఒక ఆడపిల్లని చూసి అంతగా చెలించటం అన్నది జరగలేదు. అలాంటిది తొలిసారి నా మనసు ప్రేమ గురించి ఆలోచనలు చేసింది. చిత్రం ఏంటంటే ఆ అమ్మాయి కూడా గుడికొచ్చినప్పుడల్లా నా వైపు చూసి పలకరింపుగా నవ్వడం, నాతో మాట కలపడం మా మధ్య ప్రేమకి దారితీశాయి. అనాథవి గుమస్తావి, నీకు పిల్లనెవడిస్తాడు అన్న మాటలకు సిద్ధమయ్యే వాళ్ళింట్లో మా సంగతి చెప్పాం. విచిత్రం ఏంటంటే అలాంటివి ఏం లేకుండా వాళ్ళ నాన్న మా పెళ్లికి వెంటనే ఒప్పేసుకున్నారు. పైగా కట్నం కూడా ఇస్తామన్నారు. నేను సున్నితంగా తిరస్కరించాను. అనాథగా పెరిగిన నాకు ఒక తోడు దొరకడం చాలా కొత్తగా అనిపించింది. జీవితంలో అత్యంత మధురానుభూతులు నాకు కలిగింది పెళ్లి తర్వాతే. ప్రేమ, ఆప్యాయత, అనురాగం లాంటివి సినిమా టైటిల్స్కే పనికొస్తాయి అనుకున్న నాకు నిజంగా అనుభవంలోకైనప్పుడు గానీ తెలియలేదు వాటి విలువ. మా ఆనందాన్ని రెట్టింపు చేసేందుకా అన్నట్టు మాకో పాప పుట్టింది. కాని పుట్టిన 2 నెలలకే తనకి జబ్బు చేసింది. నెల రోజులు హాస్పిటల్లోనే ఉండిపోవాల్సిన పరిస్థితి. మా ఆవిడ మొక్కని దేవుడు లేదు, తిరగని గుడి లేదు. నిజంగా దేవుడుంటే ఇంత చిన్న పిల్లకి ఇంత పెద్ద శిక్ష వేస్తాడా? అసలు పుట్టించటం ఎందుకు, మళ్లీ ఆ ప్రాణాన్ని బాధ పెట్టడం ఎందుకు? దేవుడే ఉంటే ఇలా జరిగేదే కాదు. అందుకే దేవుడు లేడనే నా నమ్మకం మరింత బలపడింది. కాని ఆ డాక్టర్ల పనితనము, మా పాప అదృష్టము, తను బతికింది. చాలా ఆరోగ్యంగా ఇంటికొచ్చింది. పెద్దవుతున్న కొద్దీ మిగతా పిల్లలతో పోలిస్తే ఇంకాస్త చురుగ్గా హుషారుగా తిరిగేది. అది చూసి మాకు భలే ముచ్చటేసేది. మా పాపకి అప్పుడు 10 ఏళ్లు. నాకు వచ్చే కొద్దిపాటి జీతం ఎందుకూ సరిపోవట్లేదు. పెరుగుతున్న ధరలు, చూడాల్సిన కూతురి భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని విడిగా ఒక చిన్న వ్యాపారం మొదలు పెడదామని నా శ్రీమతి సలహా ఇచ్చింది.
తెలిసిన వారి దగ్గర నుండి అప్పు తెచ్చి ఒక షాపు అద్దెకు తీసుకుని బట్టల వ్యాపారం మొదలెట్టాం. అప్పట్లో మా ఊళ్ళో 1-2 షాపులే ఉండేవి. వాటిలో కూడా అన్ని వెరైటీలు దొరికేవి కావు. ఇలా వాళ్ల లోపాలని మాలో లేకుండా జాగ్రత్త పడుతూ అంచెలంచెలుగా ఎదిగి 3 ఏళ్లలో ఇంకో షాపు తెరిచే స్థాయికి చేరాం. నేను కూడా ఉద్యోగం మానేసి పూర్తిగా ఇందులోనే ఉండిపోయాను. అత్యాశ మనిషిని ముంచేసే వాటిల్లో ముందుంటుంది. ఉన్నదాంతో నేను తృప్తిపడక ఇంకా ఏదో చెయ్యాలని పెద్దగా పరిచయం లేని ఒక వ్యక్తితో కలిసి ఒక గోల్డ్ ఫైనాన్స్ కంపెనీ పెట్టాను. కనీస అవగాహన లేకుండా, ఎదుటి వ్యక్తి ఎలాంటివాడో తెలియకుండా పెట్టిన ఆ కంపెనీ మూతపడడానికి ఎక్కువ కాలం పట్టలేదు. మళ్లీ ఎక్కడ మొదలుపెట్టానో అక్కడికే వచ్చేశాను. మా ఆవిడ అప్పుడు కూడా ఆ దేవుణ్ణే మొక్కింది, ఈ కష్టం నుండి బయటపడే ప్రభూ అని. అసలు ఆ దేవుడే ఉంటే ఆ మనిషి మనల్ని మోసం చేస్తున్నప్పుడు ఏం చేస్తున్నట్టు? అప్పుడు రానివాడు ఇప్పుడెలా వస్తాడు అని నేను తనతో వాదనకి దిగాను. ఎక్కడి కోపం ఎక్కడ చూపిస్తున్నాను? మా ఆవిడ తన నమ్మకాలతో తానుంటే నేనెందుకు అడ్డుపడడం? ఎవరి పద్ధతులు వారివేననే నా సిద్ధాంతాలు ఏమయ్యాయి? ఓడిపోవడం నుండి వచ్చిన చిరాకా, లేక ఓటమిని ఒప్పుకోలేనని అహంకారమా, లేక దేవుడు నాకేం చేశాడని వచ్చే కోపమా? ఏమిటో నాకే తెలియలేదు. చాలా రోజుల క్రితం ఎప్పుడో వ్యాపారం బావున్నప్పుడు నా చేత తక్కువ ధరకి నా ఫ్రెండు గోపాలం కొన్ని షేర్లు కొనిపించాడు. మార్కెట్లో వాటి విలువ బాగా పెరిగిందంటూ అమ్మేయమని సలహా ఇచ్చాడు. ఇప్పుడు వాటిని అమ్మేసి తిరిగి నేను ఆ డబ్బులతో వ్యాపారం మొదలు పెట్టడానికి, పోయిన సంపద తిరిగి సంపాదించటానికి 2 ఏళ్లు కూడా పట్టలేదు. ఇలా ఎగుడుదిగుడుగా జీవితం సాగిపోతూ వచ్చింది. అప్పుడప్పుడు కొన్ని నష్టాలు కళ్ళచూసినా నా జీవితంలో ఎన్నో మధుర స్మృతులు పోగు చేసుకున్నాను. కూతురు గోల్డ్ మెడల్ సాధించటం, ఎంఎన్సీలో ఉద్యోగం సంపాదించటం, కోరుకున్న వరుణ్ణి పెళ్లి చేసుకుని తనకో కుటుంబాన్ని ఏర్పరచుకోవడం, ఎంత ఎదిగినా కన్నవాళ్లమనే గౌరవం మా పట్ల ఉంచటం, ఇవన్నీ నాకు జీవితంలో మరచిపోలేని అంశాలే. ఒక వ్యక్తిగా నేను పరిపూర్ణతను సాధించాను. నా జీవితంలో ఇల్లు, భార్య, కూతురు, మనవడు అందరూ ఉన్నారు. బ్యాంకులో అవసరానికి మించిన డబ్బుంది. ఏ రోగం లేని ఆరోగ్యకరమైన శరీరం ఉంది. ఏ మనిషికైనా ఇంతకంటే కావాల్సిందే ఉంటుంది. దేవుడు అన్నవాడు నాకు నా అన్నవాళ్లను లేకుండా చేసినా, ఫీజు కట్టడానికి కూడా డబ్బులు లేకుండా చేసినా, వ్యాపారంలో నష్టాలు తెప్పించినా స్వయం శక్తితో నేను ఎదిగిన తీరు నేను గర్వపడేలా చేస్తుంది. నాకు ఇప్పటికీ ఏ దేవుడు సాయం తీసుకోకుండా ఎదిగాను అనే ధీమా, ధైర్యం ఉన్నాయి. నేను ఏ దేవుడికో లంచంగా ఒక్క కొబ్బరికాయ కొట్టి ఏ పని చేయించుకోలేదు. నా కష్టాన్నే నమ్ముకున్నాను. అదే నా బలం. ఇదే అభిప్రాయంతో ఇన్నాళ్లు బతికాను.
60 ఏళ్లల్లో నేను పడినవి, చూసినవి, అనుభవించినవి ఒక్కసారి కళ్ల ముందు కనబడడం ఆశ్చర్యాన్ని కలిగించింది. ఇంకా ఆ మాయ నన్ను వీడినట్టు లేదు. చాలా మైకంగా ఉంది. చూస్తుంటే ధ్వజస్తంభం, వెండివాకిలి దాటి ఆనంద నిలయంలోకి అడుగు పెట్టబోతున్నట్టున్నాం. ఓం నమో వెంకటేశాయ అన్న నామం దివ్యంగా వినబడుతోంది. ఒక్కసారిగా నేను తూలి పడకుండా నిలబడగలిగాను. ఏదో స్వరం నాతో మాట్లాడుతోంది. రూపం కనపట్టలేదు సరిగ్గా, మాటే వినిపిస్తోంది. నీకు ఎవరూ లేరని ఎవర్రా అన్నది? నీకు అమ్మా నాన్న లేకపోతే ఏరా? కనపడకుండా నిన్ను నడిపింది నేను కాదు. కరణం కొడుకు చేత తప్పులు రాయించింది నేనే, అవి నీ చేత సరిచేయించింది నేనే. గోవిందరాజుల ద్వారా నీకు ఉద్యోగం ఇప్పించింది, నీ మామ చేత నీకు పిల్లనిచ్చి పెళ్లి చేయించింది నేనే. నీ కూతురు జబ్బు నయం చేసి నీకు తిరిగి అప్పగించింది నేనే. గోపాలం ద్వారా నీ చేత షేర్లు కొనిపించేలా చేసింది, వ్యాపారం మూతపడితే వాటిని అమ్మించి నువ్వు తిరిగి నిలబడగలిగేలా చేసింది నేనే. నారు పోసిన వాణ్ణి నీరు పోయకుండా వదిలిపెడతానా? నీకు కష్టం ఇచ్చేది నేనే అయినప్పుడు దానికి పరిష్కారం చూపేది కూడా నేనే కదా. నువ్వు ఏడిస్తే నీ కన్నీరు తుడిచేది, నువ్వు ఓడిపోతే నీ భుజం తట్టేది, నీకు ఆపద వస్తే చెయ్యి అడ్డు పెట్టేది, నువ్వు పడిపోతే లేపేది అన్నీ నేనే. ఇంతటి బ్రహ్మాండాన్ని సృష్టించి నడిపించి లయం చేస్తూ ఉన్నవాణ్ణి నిన్ను వదిలేస్తానా? నువ్వు నా బిడ్డవి కాదు. నువ్వు దేవుడు లేడు లేడు అన్న ప్రతిసారి నన్ను తలుచుకుంటూనే ఉన్నావు. నేను ఆలకిస్తూనే ఉన్నాను. కర్త, కర్మ, క్రియ అన్నీ నేనే నడిపిస్తుండగా ఇక నీకు భయం ఎలా ఉంటుంది? నీ జీవితం పరిపూర్ణం చేయడానికి నేను లేనా? చెప్పాలనుకున్నది నాకు తెలియజేసి ఆ స్వరం ఆగిపోయింది. నా హృదయాంతరాళాల్లో మారుమోగిన ఈ మాటలు చెప్పిందెవరు? నిజంగా నా జీవితంలో నా అంతట నేను చేసింది ఏదీ లేదా? అంతా ఆ శ్రీహరి నాటకమేనా? ఆ జగన్నాటక సూత్రధారి నా చేత చేయించిన పనులేనా నా జీవితం? ఆలోచిస్తూ ఉండగా 9.5 అడుగుల స్వామి ధ్రువబేరం నా కళ్ల ముందుంది. లోకంలో ఇంతకంటే అపురూపమైన దృశ్యం మరొకటి లేదు అన్నట్టుగా ఉంది. నా మెదడు స్తంభించిపోయింది. చుట్టూ ఉన్న హోరు వినిపించటం లేదు. పట్టు వస్త్రాల్లో శంకుచక్రాలు ధరించి లక్ష్మీదేవిని హృదయంలో పెట్టుకున్న ఆ ఆపద మొక్కులవాడే కనిపిస్తున్నాడు. అతడి నయన మనోహరమైన రూపమే గోచరిస్తోంది. అప్రయత్నంగా చేతులు రెండూ జోడించాను. అనాథ రక్షక అన్నది ఉత్తపేరు కాదు, దాన్ని సార్థకం చేసుకున్నవాడు ఆ స్వామి అని తెలిసొచ్చింది. అందుకు నా జీవితమే నిదర్శనం.
అన్నీ నేనే, అంతా చేసింది నేనే అనుకున్న నా జీవితంలో నాకు ఆత్మబంధువుగా ఉంటూ నన్ను నడిపిస్తూ నా తప్పులు దిద్దుతూ సరైన దారిలో నడిపించింది ఆ గోవిందుడే. ఇది తెలిసిన క్షణం అపురూపం, అనుపమానం. 60 ఏళ్లల్లో తెలుసుకోలేని సత్యాల్ని అరక్షణంలో తెలిసేలా చేశాడు. ఇది నాకు అర్థం కావడానికి జీవితకాలం పట్టిందా అని నా మీద నాకే సిగ్గేసింది. ఇక మీదటైనా ఆయన విలువ తెలుసుకుని మసులుకుంటానని మాటిచ్చి కదులుతుండగా మరింత స్పష్టంగా కనిపించింది స్వామి రూపం. ఆయన పాదాల చెంత అంతర్వాహినిగా ప్రవహించే విరజానది నా కన్నుల్లో ఏరై పొంగింది. ఆ నీటితో పాటు నా మనసులో పేరుకున్న అజ్ఞానం కూడా బయటికి పోయింది. నా మనసు పునీతమైంది. అమ్మా, తాత ఏడుస్తున్నారు అంటూ నా మనోడు నన్ను చూస్తూ అంటున్నాడు. నా కూతురు కూడా నా వంక ఆశ్చర్యంగా చూస్తోంది. వాళ్లకేం తెలుసు, లోలోపల నాతో నేనే చేసిన యుద్ధం ఈనాటికి పూర్తయి నేను నిజమైన పరిపూర్ణత సాధించానని. నాహం కర్త హరిః కర్త, నేను కర్తను కాదు. చేసేది చేయించేది అంతా శ్రీహరే. నా ద్వారా ఏ సత్కార్యం జరిగినా అది భగవంతుడి ప్రసాదమే తప్ప వేరేదేదీ కాదు అని ఓ పుస్తకంలో చదివిన శ్లోకం గుర్తొచ్చింది. ఆ శ్లోకాన్ని మన్నం చేసుకుంటూ గుండెల నిండా భక్తిభావంతో సంతృప్తిగా సంతోషంగా ముందుకు కదిలాను నేను. సమాప్తం. విన్నారుగా కథ, ఎలా ఉందండి? చేస్తున్న ప్రతి పనికి నేను చేశాను అనే క్రెడిట్స్ అన్నీ మనకే ఇచ్చుకుంటాం. అసలు ఫలానా పని చెయ్యాలి అనే సంకల్పం మన మనసులో పుట్టించేది కూడా ఆ భగవంతుడే. అది అర్థం చేసుకుంటే డిప్రెషన్స్, డిసప్పాయింట్మెంట్స్ ఉండవు. అన్నీ న్యూట్రల్గా తీసుకునేదానికి ప్రయత్నించాలి. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియపరచండి. మరిన్ని సామాజిక సందేశాత్మక కథలు వినాలి అనుకుంటే Kadha Pusthakam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.